ఫోన్ టాపింగ్ పై ఎంపీ డీకే అరుణ స్పందించారు. ఫోన్ టాపింగ్ వ్యవహారం చాలా నీచమైన చర్యగా, భార్యాభర్తలు మాట్లాడే విషయం కూడా వినడం సిగ్గుమాలిన చర్య అని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఫోన్ టాపింగ్ కేసును సీబీఐకి అప్పజెప్పి దోషులను కఠినంగా శిక్షించాలని అన్నారు.
కూడా మేము భారతీయ జనతా పార్టీ ఈనాడే కాదు ఆనాడు కూడా మాట్లాడింది, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్ననాడు కూడా మాట్లాడింది. మా ఫోన్లన్నీ ట్యాప్ అవుతున్నాయి, ఈ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైందో ఫోన్ ట్యాపింగ్ విషయంలో అనేక కేసులు నమోదైనాయో ఇమ్మీడియట్ గా ఈ కేసులో ఏదైతే ఉందో సిబిఐకి అప్పగించాలి, సిబిఐకి అప్పగించి విచారణ చేపట్టాలి. దీంట్లో బాధ్యులైన వారిని అందరినీ కూడా తగినటువంటి విధంగా చర్యలు తీసుకోవాలి ఈ కేసు విషయంలో. ఎందుకంటే ఒకరి ప్రైవసీని కంప్లీట్ గా ఒకరు హరించడం అనేది చాలా దుర్మార్గం. భార్యాభర్తలు మాట్లాడుకున్నటువంటి సందర్భంలో కూడా ఫోన్లు ట్యాప్ కాబడ్డాయి. సో ఇది ఒకరి కంప్లీట్ గా వారి స్వేచ్ఛను హరించడమే తప్ప రాజకీయ కారణాల చేత పేర్లు చెప్పి రాజకీయ కారణం ప్రతి ఒక్కరి మామూలు కార్యకర్తల ఫోన్లు కూడా ట్యాప్ చేయబడ్డాయి. రాజ ఎన్నికల సందర్భంగా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ మా ఫోన్లతో పాటు అనేక మంది కార్యకర్తల ఫోన్లు కూడా ట్యాప్ చేయబడ్డాయి. ఈ ట్యాప్ చేసినటువంటి వాళ్ళకి ఎవరెవరికి సంబంధం ఉందో అవన్నీ వివరాలు బయటపడాలంటే ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందే.
బనకచర్ల ప్రాజెక్టు విషయంలో తెలంగాణకు ఎట్టి పరిస్థితుల్లో నష్టం జరగనివ్వమని అన్నారు డీకే అరుణ. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ విషయంపై ఇప్పటికే కేంద్రంతో మాట్లాడారని, ఇక్కడి సమస్యలను ప్రస్తావించడం జరిగిందని అన్నారు. బనకచర్ల ప్రాజెక్టు విషయంలో తెలంగాణ ఏ విధంగా నష్టపోతుందో స్పష్టంగా వివరించడం జరిగిందని అన్నారు. ఈ విషయంలో కేంద్రానికి కూడా స్పష్టత ఉందని వివరించారు. ఈ ప్రాజెక్టు మాత్రమే కాదు, తెలంగాణకు సంబంధించిన ఏ ప్రాజెక్టు విషయంలోనూ ఈ రాష్ట్రానికి అన్యాయం జరగకుండా చూస్తామని ఆమె హామీ ఇచ్చారు.
బనకచర్ల ప్రాజెక్టు ద్వారా తెలంగాణ ఏ విధంగా మనం నష్టపోతామనే విషయాలు ఆ రోజు చర్చ జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం విషయాలను చెప్పడం జరిగింది. ఆ విషయాలను కేంద్ర ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం దగ్గర మా అధ్యక్షుడు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు కూడా పోయి కలిసి మాట్లాడి రావడం జరిగింది. ఇక్కడ వాళ్ళు కూడా ముఖ్యమంత్రి జరగకుండా చూస్తామనేటువంటి మాట స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఈ ప్రాజెక్టు వల్ల తెలంగాణకి ఎట్టి పరిస్థితి కూడా ఎలాంటి నష్టం జరగనివ్వము. ఈ ప్రాజెక్టు కాదు ఏ ప్రాజెక్ట్ అయినా తెలంగాణకి ఏదైనా నష్టం జరుగుతుందంటే ఆ నష్టం జరగకుండా చూసే బాధ్యత మాదని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది ఎన్డీఏ ప్రభుత్వం.